స్త్రీని బట్టలు లేకుండా చూస్తే చూస్తుండ్రు కాబట్టి పోర్న్ అంటే బట్టలు లేకుండా చూడడం. సో బట్టలు లేకుండా చూడడం వల్ల రేపులు చేస్తుండ్రు అనేది చెప్పండి, ఎంతవరకు అందులో ఇది మేక్ సెన్స్ ఉంది, ఎంతవరకు లాజిక్ ఉంది, అది కరెక్టా? నా దృష్టిలో అయితే అబ్సల్యూట్ నాన్ సెన్స్ అంటున్నా. ఎందుకంటే మనిషికి ఒక అడల్ట్ అంటే వయోజనుడికి ఒక 18 14 దాటితే అడల్ట్ అంటున్నారు. వెనకట కూడా అట్లే ఉండే పరిస్థితి. వెనకట 14 తర్వాత చేసుకు అంటే ఎప్పుడైతే అమ్మాయి పెద్ద మనిషి అవుతుందో అట్లనే అబ్బాయి అయితే ఇది గడ్డాలు మీసాలు రావడం స్టార్ట్ అవుతాయి. అంటే అరౌండ్ 14 ఏళ్ల తర్వాత వాళ్ళని అడల్ట్ గానే కన్సిడర్ చేస్తున్నారు. అప్పటి వరకు బిలో 14 అయితే it's different story. ఎందుకంటే వాళ్ళకి ఇంకా బ్రెయిన్ గానీ ఆర్గాన్స్ కానీ ఇంకా ఎదుగుతున్నాయి కాబట్టి సో వాళ్ళకి ఇంకా బ్రెయిన్ లో అన్ని ఏమంటారు డిస్క్రిషనరీ పవర్, ఇంకా కంట్రోలింగ్ పవర్ అవన్నీ లేవు కాబట్టి యొక్క చిన్న పిల్లలకి కాఫీ తాగొద్దు, చాయ్ తాగొద్దు, మందు తాగొద్దు, ఫోన్ చూడొద్దు, ఎందుకంటే వాళ్ళకి మైండ్ కంట్రోల్ లేదు. కానీ ఎబో 14 వచ్చిన తర్వాత ఒకసారి వాళ్ళ బ్రెయిన్ ఫుల్లీ గ్రో అయిన తర్వాత ఒక అడల్ట్ అయిన తర్వాత వాళ్ళకి డిస్క్రిషనరీ పవర్ ఉంటుంది, అంటే విచక్షణ జ్ఞానం ఉంటుంది. ఏది మంచి చెడు, ఇది పాయిజన్, ఇది విషము, లేకపోతే ఇది తినే ఆహారము, ఇది కాదు, ఇది విషమున్న ఆహారము, లేకపోతే విషమున్న పండు, దాన్ని సపరేట్ చేయగలుగుతారు, డైసెక్ట్ చేయగలుగుతారు. అంటే they can మంచి చెడు రెండు వాళ్ళ ముందట పెట్టిన చెడుని యొక్క ఏది అంశలాగా పాలు నీళ్లు కలిపి పెడితే అది పాలే చేసినట్టు మంచి చెడు సమాజంలో రెండు ఉన్నప్పటికీ మంచిని మాత్రమే గ్రహించగలుగుతారు. అంటే ఆ డిస్క్రిషనరీ పవర్ ఉంటుంది, unless they are under influence. ఆ ఇన్ఫ్లుయెన్స్ ఏంది, ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నప్పుడు ఏం చేస్తారు, రేపులు అయితే రేపులకు మూల కారణం ఏందనేది we will talk separate. Let's stick to the ఇది ఇప్పుడు నేను పెట్టిన టైటిల్ ప్రకారం, ఇది బట్టలు లేకుండా స్త్రీని గాని పురుషుణ్ణి గాని చూస్తే రేప్ చూడడం వల్ల రేప్ జరుగుతుంది అనేది అబ్సల్యూట్ నాన్ సెన్స్. అది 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 అనేవారికి బుద్ధి లేదు అని నేను. ఎందుకంటే మనం పుట్టినప్పుడు బట్టలు లేకుండానే పుడుతున్నాం, చనిపోయేటప్పుడు కూడా దాదాపు బట్టలు లేకుండానే కలబెడతారు. First thing. Okay, ఇక బట్టలు లేకుండా మగ చూస్తే వాళ్ళకి ఇంకేదో అవుతుంది అంటే they have some problem with their brain. వాళ్ళ బ్రెయిన్ లో ఏదో ప్రాబ్లం ఉంది. ఏ జంతువులు ఏవి కూడా బట్టలు వేసుకో, అర్థమైందా? ఇక అట్లా చేస్తే అసలు తల్లిదండ్రులు పిల్లల్ని పెంచలేరు. ఇక బట్టలు లేకుండా చూస్తే తల్లిదండ్రులకి ఏమో ఫీలింగ్ వస్తుంది అంటే తల్లిదండ్రులు పిల్లలు పెంచలేరు. డాక్టరు తన వృత్తి చేయలేడు. ఇక గైనకాలజిస్ట్ ఆమె గాని ఆయన గాని ఆమె వృత్తి చేయలేడు, డాక్టర్ సర్జరీ చేయలేడు, వాడిని చూస్తే ఫీలింగ్స్ వస్తాయి. అంటే నేనేమంటున్నా, ఈ శృంగారం, ఈ సెక్స్ అనేది అది stimulation of peripheral nervous system. అంటే కరెక్ట్ సామాన్యులకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఈ శరీరంలో అనేక నరాలు ఉంటాయి. నరాలు అంటే ఏమంటారు, ఎలక్ట్రిసిటీ సిస్టమ్, విద్యుత్ వ్యవస్థ. అంటే మైండ్ చెప్పే పనులు ఇప్పుడు మైండ్ చెప్పేది చెయ్యి చేయాలంటే దానికి ఎలక్ట్రికల్ సిగ్నల్ అవసరం. సిమిలర్లీ ఇప్పుడు దోమ కుడితే అది కుట్టింది అని బ్రెయిన్ కి చెప్పేది మళ్ళీ అది బ్యాక్వర్డ్. అంటే ఇదంతా ఎవరు చేస్తారు, నర్వస్ సిస్టమ్ చేస్తుంది. ఓకే, సో ఆ నర్వస్ సిస్టమ్ ని మనము రెగ్యులర్ గా అనేక అది లేకపోతే పక్షవాతం వస్తుంది. పక్షవాతం అంటే ఏంది, వాడికి బ్రెయిన్ యొక్క వాడికి కనెక్షన్ తెగిపోయింది, తెగిపోవడం వల్ల సో అది చెయ్యి ఉన్నా పని చేస్తలేదు, ఎందుకంటే బ్రెయిన్ సిగ్నల్ పోతలేదు, ఆర్ బ్రెయిన్ నుంచి ఇక్కడికి వస్తలేదు, కనెక్షన్ తెగిపోయింది. సో అయితే నేను ఏం చెప్తున్నా అంటే ఈ శృంగారం సెక్స్ లేదా ప్లెజర్, ఓకే, అది ఏంటంటే ఆ పైన ఉన్నటువంటి నర్వస్ సిస్టమ్ లో అనేక చిన్న చిన్న దాన్ని ఏమంటారు, చిన్న చిన్న మెయిన్ దానికి చిన్న చిన్న ఉంటాయి, దాన్ని పెరిఫరల్ నర్వస్ సిస్టమ్ అంటారు ఇంగ్లీష్ లో. సో దాన్ని ఒక పర్టికులర్ వేలో, ఓకే, దాన్ని ఏమంటారు, స్టిమ్యులేట్ చేసినప్పుడు, అంటే దాన్ని ఉద్రేకపరిచినప్పుడు ఆ యొక్క ప్లెజర్ వస్తుంది. కొన్ని కొన్ని శరీర భాగాల్లో, అంటే ఇప్పుడు మగవాడిలో అయితే పురుషాంగము, స్త్రీలో అయితే యోనిలో కానీ ఆ క్లిటోరిస్ అనే దాంట్లో ఇది ఒక మగవాడికి ఒక కరెక్ట్ నాకు నంబర్ గుర్తులేదు, 3000 1000 3000 ఎన్నో ఆ నర్వ్ ఎండింగ్స్ ఉంటాయి. స్త్రీలో అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి, ఒక 3 10 times 100 times ఎక్కువ ఉంటాయి ఏది క్లిటోరిస్ అనేది అది. సో వాటిని స్టిమ్యులేట్ చేసినప్పుడు తప్పకుండా ఆ యొక్క ప్లెజర్ వస్తుంది. అంటే నేను ఏం చెప్పదలుచుకున్నా, చూస్తే రాదురా యొక్క అది ప్లెజర్ అనేది, అది టచ్ ఆ యొక్క పర్టికులర్ వేలో స్టిమ్యులేట్ చేసినప్పుడు మాత్రమే వస్తుంది రాయ్యా అని చెప్తున్నాను. అంటే టచ్ చేస్తే వానికో ఆమెకో ఫీలింగ్స్ రావడం వేరు, చూస్తేనే వానికి ఫీలింగ్ రావడం వేరు అని చెప్పదలుచు. చూస్తేనే వస్తుంది అంటే their mind is corrupted somewhere అని చెప్తున్నా. అట్లయితే ఇవాళ ఒకవేళ ఆ బట్టలు లేకుండా చూస్తేనే వానికి రేపు చేయబుద్ధి అయితే ఇలా పూజారులు అందరూ రేపిస్తారు. మీరు ఏ గుడికైనా పోండి, నేను అబద్ధం ఆడితే ఏ గుడికైనా పోండి, ఏ కొంచెం పురాతనమైన గుళ్ళకు పోండి, అది తమిళనాడు పోతారా, కోణార్క టెంపుల్ పోతారా, మన దగ్గర ఎల్లమ్మ గుడికి పోతారా, ఏడికైనా పోండి, మోస్ట్ ఆఫ్ దెమ్ బట్టలు లేకుండా ఉంటారు, ఆడైనా మగైనా. మరి ఆయనకి ఫీలింగ్స్ వచ్చేది గుళ్ళకి ఒక్క స్త్రీ రాదు ఇక మరి మొక్కడానికి. గుళ్ళె పూజారికి గుడి పైన ఉన్నటువంటి న్యూడు బొమ్మలు చూస్తే వానికి ఫీలింగ్ వస్తే ఇక గుళ్ళకి వచ్చిన ప్రతి స్త్రీని వాడు రేపు చేస్తాడు. ఇప్పుడు ఈవెన్ క్రిస్టియానిటీలో కూడా ఆడమ్ ఈవు బట్టలు లేకుండా పుట్టినరు అనేది మన కథ చెప్తారు కదా. అంటే నేను ఏం చెప్పదలుచు, ఇక అట్లా బీచ్ లో పోలేరు, ఇక బట్టలు వేసుకుని బీచ్లలో ఎగరాలి, ఇక బట్టలు ఆ చిన్న చిన్న షెడ్డీలు వేసుకుని బీచ్లలో పోలేము ఇక. మరి ఇక సినిమాల్లో హీరోయిన్ ఫుల్ బట్ట, ఇక అసలు బట్టలు అనేది నాకు అర్థమైన కాడికి వెనకట ఆది మానవులు బట్టలు వేసుకునేవారు కాదు. ఇప్పటికీ అడవులలో ఉండే అడవి జాతి మనుషులు ఇప్పటికీ బట్టలు వేసుకోరు. మీరు ఆఫ్రికాకు వండి, శ్రీలంకకు వండి ఇప్పటికి ఉన్నారు, స్త్రీలైనా పురుషులైనా. ఆస్ట్రేలియాలో అయితే వాళ్ళు ఈవెన్ సౌత్ అమెరికాలో బ్రెజిల్ లో కానీ ఇప్పటికీ ఏదైనా నేటివ్, ఈవెన్ ఆఫ్రికాలో అయినా the native people అంటే అక్కడ లోకల్లో ఉండే ఇండిజినస్ పీపుల్, అక్కడి దేశ మూలవాసులు ఏదైనా పండుగలు చేసుకుంటారు అప్పుడప్పుడు, ఇప్పటికి వేసుకోరు. స్త్రీ వేసుకోదు, పురుషుడు వేసుకోడు, ఎవ్వరికి ఏ రకమైన ఫీలింగ్ రాదు. మనం కూడా మన వెనకట తాత ముత్తాతలు ఎవరు వేసుకోకపోదు అని నేను ఏమంటున్నా, వేసుకోవద్దు అంటలేను బట్టలు. నేనేం చెప్తున్నా, బట్టలు లేకుండా చూస్తే నీకు ఫీలింగ్స్ వస్తున్నాయి అంటే నీ మైండ్ దొబ్బింది అని చెప్పదలుచు. కానీ అట్లా రాదురా అయ్యా, అట్లా వస్తలేదు, అది నిజం కాదు, వీళ్ళు కొంతమంది పిచ్చిలేసి చెప్తుండ్రు అని చెప్తున్నా. కొంతమంది అది ఒక మిత్ అంటారు కదా, ఏమంటారు, ఒక రకమైన మూఢనమ్మకం లాంటిది. ఓకే, అందులో 1% కూడా వాస్తవం లేదు అని చెప్పి. లేకపోతే వైస్ వర్స, చూసిన ప్రతి స్త్రీ మీద వస్తుందా? వస్తే మానవ బంధాలే తెగిపోతాయి. తల్లి, చెల్లి, తండ్రి, అన్న, ఈ బంధాలే ఉండవు. ఇక చూసిన ప్రతి పురుషునితోటి అట్లనే అదే ఫీలింగ్, లేకపోతే ప్రతి స్త్రీతో అట్లనే వస్తాయి. అర్థమైందా? అట్లా వస్తలేవు. ఎందుకంటే ఒక అడల్ట్ కి ఇది ఇప్పుడు ఏను అంటే ఇప్పుడు ఇది ఏనుగు దాని ముందట ఇది కట్టె పెడితే అది ముందటికి పోదు కదా. అట్లనే మైండ్ ఏది కరెక్ట్ ఏది తప్పు, ఒక అన్నా అని పిలవగానే ఆ యొక్క మొత్తం మైండ్ చూసే దృక్కోణం మారిపోతుంది. అన్న అనే శబ్దంలో ఎందుకు మారిపోతుంది? నాన్న అనే శబ్దంలో, లేదా అమ్మ అనే శబ్దంలో, చెల్లి అనే శబ్దంలో మొత్తం వే ఆఫ్ థింకింగ్ ఎట్లా మారిపోతుంది అంటే నీ మైండ్ అనేది ఎవరిని ఎక్కడ ఎట్లా ఏ సందర్భంలో చూడాలనుకుంటే అట్లా చూడగలుగుతావు. ఆ డిస్క్రిషనరీ పవర్, ఆ విచక్షణ జ్ఞానం మన బుద్ధికి ఉంది, మనకే కాదు అన్ని జీవులకు కూడా ఉంది. కాబట్టి నాకు అర్థమైన కాడికి ఎందుకు అంటే వాడు డైరెక్ట్ ఆమె గాని వాడు గాని డైరెక్ట్ గా చేసే అవకాశం లేన క్రష్ నీకు ఇప్పుడు ఇంటర్వ్యూలలో అక్కడ ఇక్కడ హీరోయిన్లను వాళ్ళని వీళ్ళని సెలబ్రిటీస్ పట్టుకొని నీకు క్రష్ ఉండనా క్రష్ ఉండనా అంటారు. What is crush, what is love చెప్పండి. ఆ లవ్ అనేది లేకపోతే, లవ్ అంటే లవ్ కి మంచి భాషలో పరిపూర్ణమైన డిఫరెంట్ భాషలో చెప్పినప్పుడు, అంటే నేను అనేది ఆడ పురుషు స్త్రీల మధ్యలో చెప్తున్నా, వేరే లవ్ చెప్తలేను. సో పురుషుడు స్త్రీ మధ్యలో ఉండే లవ్ అంటే 90% అది అదొక మెయిన్ కార్యక్రమం. మిగతా కాకుండా మిగతా ఉన్నప్పటికీ అది కూడా ఒక మెయిన్ కార్యక్రమం. సో అన్నప్పుడు ఇక ఏది అసలు సృష్టి లేదు కదరా లవ్ లేకపోతే. ఈ బట్టలు లేకుండా వాళ్ళు చేసుకోకపోతే ఈ సృష్టి లేదు, భూమి మీద జీవే లేడు, ఏ జీవి లేడు, మనిషి ఒక్కడే కాదు ఏ జీవి లేడు. మళ్ళీ ఏ జీవి బట్టలు వేసుకుంటలేదు అంటే బట్టలు లేకుండా ఉండడం కానీ శృంగారం కానీ ఇవన్నీ ప్రకృతి ధర్మం, అది న్యాచురల్. ఆడ స్త్రీ పురుషుల మధ్యలో అది ప్రకృతి పెట్టిన అది యొక్క అట్రాక్షన్ కానీ అది యొక్క సృష్టి ధర్మం అది.